అక్క. కాదే. అవునే. అబ్బా అలా కాదు. అబ్బా అలానే. నువ్వు నన్ను ఇలా ఎగతాళి చేసావంటే నేను వెళ్ళిపోతాను. హొసై, ఎందుకే నీకంత కోపం? సరే, ఏదో అడగడానికి వచ్చావు కదా, అడుగు. సమాధానం చెప్పాక నచ్చితే ఉండు, లేకపోతే వెళ్ళు. ఏం లేదు, అందరూ నువ్వెంత మంచిదానివే మంచిదానివే అంటారు తెలుసా? చూసావా, మంచిదానివి మంచిదానివి అంటే నువ్వు పొంగిపోతావు, ప్రతిదానికి ముందుకు పోతావు, ఆ తర్వాత జరిగేదానికి బాధపడతావు. ఎందుకే నీకెందుకు? అరే నన్ను పూర్తిగా చెప్పనివ్వు. చెప్పు. మంచిదానివి మంచిదానివి అన్నారు, పక్కకెళ్ళి ఆ మంచితనాన్ని ఆసరాగా తీసుకున్నారు, వాళ్ళకి నచ్చినట్టు వాడుకున్నారు. బుద్ధొచ్చింది నాకు అసలు. ఎన్నిసార్లు చెప్పాను నీకు లౌక్యం నేర్చుకోవే అని. ఆ లౌక్యమే తెలుసుంటే ఇలా ఎందుకు ఉండేదాన్ని? ఈసారి ఎక్కడైనా లౌక్యం క్లాసెస్ ఉన్నాయనుకో నిన్ను జాయిన్ చేస్తానే. ఎందుకంటే పెరటి చెట్టు వైద్యానికి పనికిరాదు, నేనెంత చెప్పినా నువ్వు వినవు కాబట్టి. ఇక మంచిదానివి అని నిన్ను మరీ మరీ పొగుడుతున్నారు అంటే మాత్రం ఖచ్చితంగా అదన్నమాట సంగతి. కాబట్టి కాస్త లౌక్యంతో కాస్త సమయస్ఫూర్తితో ఉండడం నేర్చుకో. నేర్చుకోవాలనుకుంటే ఎవరైనా చెప్తే తెలుసుకో, తెలుసుకొని నడుచుకో. అదే అక్కగా నేను నీకు చెప్పగలను. ఇంకా అంతకుమించి నేనేం చేస్తాను చెప్పు. అవును, ఆ మంచితనమే నన్ను ముంచేసింది. అందుకే ఇంట్లో చాలా కష్టంగా ఉంది. అదేదో నీతో షేర్ చేసుకుందామని వచ్చాను. నా మూడ్ ఎంత ఆఫ్ అయిందో తెలుసా? నువ్వు చెప్పింది నిజమే, నేనే మారాలి. హా, నేను బావా సినిమాకి వెళ్దాం అనుకుంటున్నాం. పానకంలో పొడుకైనా సరే వస్తా అంటే నిన్ను తీసుకెళ్తాం. కాస్త మైండ్ ఫ్రెష్ అవుతుంది కదా. కదా? వద్దులేవే, నువ్వు బావా వెళ్ళరండి, నేను పిల్లలతో కాసేపు ఆడుకుంటాను.